నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ప్రకృతి వ్యవసాయ ప్రాధాన్యత పెరుగుతున్న క్రమంలో రైతులు ప్రధానంగా మొక్కకు పోషకాలు, పురుగుల నివారణకు కావలసిన కొత్త కొత్త విధానాలను అవలంబిస్తున్నారు. ఇలా ప్రయోగాత్మకంగా తమ వ్యవసాయ క్షేత్రంలో దాదాపు ఐదు రకాల విధానాలను పాటిస్తూ ఇప్పటికే జాతీయ స్థాయిలో ఎన్నో అవార్డులు సాధించిన కరీంనగర్ జిల్లాకు చెందిన యువ రైతు మల్లికార్జున్ రెడ్డి గారు ఈరోజు నేలతల్లి లైవ్ ఫోన్ ఇన్ కార్యక్రమంలో మనతో సిద్ధంగా ఉన్నారు. ఇక ప్రకృతి వ్యవసాయంలో మొక్కకు పోషకాలతో పాటు చీడపురుగుల నివారణకు ఉపయోగపడే విభిన్న రకాల విధానాలను తెలుసుకునేందుకు రైతులు స్క్రీన్పై కనిపించే నెంబర్లకు కాల్ చేసి తమ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. నమస్తే మల్లికార్జున్ రెడ్డి గారు.
నమస్తే సార్.
మల్లికార్జున్ రెడ్డి గారు, చూస్తున్నాం ప్రకృతి వ్యవసాయ ప్రాధాన్యత పెరుగుతూ ఉంది. ఇప్పుడు మనం చూస్తే ఏప్రిల్లోనే ఎండలు హోరెత్తిస్తూ ఉన్నాయంటే ఒకవైపు మనం కెమికల్స్ ఎక్కువగా వాడటం వల్ల కూడా ప్రకృతిని నాశనం చేస్తున్నాం. ఈ నేపథ్యంలో ప్రకృతి వ్యవసాయ ప్రాధాన్యత పెరగాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. సో రైతన్నలు అసలు ప్రకృతి వ్యవసాయం వైపు అడుగులు వేయాలంటే ముందుగా మీరు ఏం చెప్తారు?
తప్పకుండా సార్, ప్రతి రైతు ఆలోచన చేయాల్సిన సందర్భం వచ్చింది సార్. ప్రతి గత ఎవ్రీ ఇయర్ తీసుకున్నట్లయితే టెంపరేచర్లు పెరుగుతున్నాయి. శాస్త్రవేత్తలు కూడా మనకు చెప్పడం జరుగుతుంది సార్. మన రసాయన వ్యవసాయం చేసినప్పుడు మనం వెళ్ళేటటువంటి రసాయనాలు కార్బన్ మోనాక్సైడ్, మిథైల్ వాయువులుగా మనం గాలిలోకి ఎవాపరేట్ అయ్యి ఓజోన్ పొరను దెబ్బతీయడమే కాకుండా టెంపరేచర్ పెరగడానికి మనం ప్రధాన ఇండస్ట్రీస్ కంటే ఎక్కువ కంటామినేషన్ వ్యవసాయం ద్వారా జరగడం జరుగుతుందని శాస్త్రవేత్తలు చెప్పడం జరుగుతుంది సార్. సో కప్ప ప్రతి రైతు విధిగా తప్పకుండా తను చేస్తున్న వ్యవసాయ విధానాన్ని మూస పద్ధతుల్లో మార్చుకొని ప్రకృతి వ్యవసాయ పద్ధతులకు కన్వర్ట్ కావాల్సిందే సార్. సో దానిలో సార్
మల్లికార్జున్ మల్లికార్జున్ రెడ్డి గారు, చూస్తున్నాం అంటే చాలా మంది రైతులకు ఏంటి అంటే ప్రకృతి వ్యవసాయంలో సేద్యం చేయటం వల్ల పంట దిగుబడి తక్కువగా వస్తుంది. సో మనం పురుగులను అదుపు చేయటం అనేది చాలా కష్టము, ఎక్కువ దిగుబడులను సాధించలేము. ప్రకృతి వ్యవసాయం ఖర్చుతో కూడుకున్న పని. ఇది పెద్ద పెద్ద కమతాలు ఉన్న వాళ్లే చేయగలరు కానీ చిన్న కమతాలు చిన్న చిన్న సన్నకారు రైతులు చేయలేరు అనేది ప్రజల్లో బాగా రైతన్నల్లో బాగా నాటుకున్న ఒక విధానంగా చెప్తున్నాం. అసలు ఈ చీడపీడల నివారణకు అసలు ఎన్ని రకాల ఉపయోగాలు ఉంటాయి? ఎలా మనం ఈ చీడపీడలు నివారించే అవకాశం ఉందంటారు?
తప్పకుండా సార్, చాలా పద్ధతులు ఉన్నాయి సార్. దీన్ని కంపల్సరీ చేయాలి. ఎందుకంటే ఇప్పుడు మనం మనం స్ప్రే చేస్తున్నటువంటి రసాయనాల ద్వారా అవి మొక్క అవి పురుగు వచ్చి రోగనిరోధక శక్తిని పెంచుకున్నది. సో ఇది ఒక సమస్యగా మనం దీన్ని పరిగణించాలి. దానికి ప్రకృతి వ్యవసాయంలో విభిన్న పద్ధతులు ఉన్నాయి సార్. దానిలో పాలేకర్ గారు చెప్పినటువంటి దశపత్రి కషాయం కానీ, అగ్నాస్త్రం కానీ, నీమాస్త్రం కానీ ఇట్లాంటితో పాటు విదేశాలలో అభివృద్ధి మన కొరియన్ కొరియా దేశం అట్లా తీసుకున్నట్లయితే ఆ జెరాన్ సల్ఫర్ కానీ, జెరాన్ వెట్టింగ్ హర్బల్ సొల్యూషన్ కానీ, జెరాన్ వెట్టింగ్ ఏజెంట్ అని చాలా పద్ధతులు ఉన్నాయి. ఈ పద్ధతులు అభివృద్ధి చెందినటువంటి దేశం అమెరికా అనేటువంటి దేశాలు కూడా దీన్ని గత కొన్ని సంవత్సరాలుగా ఇంప్లిమెంట్ చేస్తూ వాళ్ళు పురుగు పురుగులను కంట్రోల్ చేసుకోగలుగుతున్నారు. సో దీనికి మంచి దీనికి ఈ సందర్భం ఏంటంటే చాలా చాలా ఉపయోగకరం సార్. ఈ పద్ధతిని అవలంబించుకోవడం వల్ల చీడపీడల సమస్యను హండ్రెడ్ పర్సెంట్ అధిగమించవచ్చు. అది వాళ్ళు ప్రూవ్ చేయడం జరిగింది సార్.
మల్లికార్జున్ గారు, మీరు చెప్పినట్టు జడాం పద్ధతి అంటే ఏంటి? అసలు ఈ జడాం పద్ధతిలో ఏ విధంగా రైతన్నలు సాగుకి అవసరమైన పిచికారీ మందులను కానీ వీటన్నింటినీ కానీ తయారు చేసుకునే అవకాశం ఉంటుంది?
సార్, జడాన్ పద్ధతుల్లో రెండు రకాలు సార్. ఇతను చౌహాన్ క్యూ గారి కొడుకు దీన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది సార్. దీన్ని జడాన్ మైక్రోబిల్ జేఎంఎస్ జడాన్ మైక్రోబిల్ సొల్యూషన్ అనేది ఇది ఒక భూమికి పోషణానికి ఇవ్వడానికి మైక్రోబిల్ సొల్యూషన్ ని డెవలప్ చేయడం జరిగింది. అది భూమికి మొక్కకి బలాన్ని ఇవ్వడానికి. అలాగే దీంతో పాటు జడాన్ సల్ఫర్ అనేది ఈ పురుగులు చీడపీడలకు సకింగ్ పెస్ట్ ని కంట్రోల్ చేయడానికి జడాన్ సల్ఫర్ ని డెవలప్ చేశారు తను. అలాగే జడాన్ వెట్టింగ్ ఏజెంట్ అనేది పురుగులను కంట్రోల్ చేయడానికి తను కొన్ని ప్రోడక్ట్లను డెవలప్ చేయడం జరిగింది. అలాగే జడాన్ హర్బల్ సొల్యూషన్ అనే పదార్థాన్ని కూడా తను మనకు మనకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది సార్. ఇవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రకృతి వ్యవసాయం చేసే ఆర్గానిక్ ఫార్మింగ్ చేసే రైతులకి ఇది ఎంతో ఉపయోగకరం. ఇది ఆల్రెడీ ప్రూవ్ అయినది, దీని ఎట్లాంటి రసాయనాలు కూడా లేవు లేవు అనేది తను తను ప్రూవ్ చేయడం జరిగింది సార్. మేము దాన్ని గత ఐదు సంవత్సరాలు దాన్ని ఆ పద్ధతిలో మేము అవలంబిస్తున్నాము. ఎట్లాంటి చీడపీడలను కూడా హండ్రెడ్ పర్సెంట్ మేము కంట్రోల్ చేయగలుగుతున్నాం.
మల్లికార్జున్ గారు, ప్రభుత్వం తయారు చేసిన ఓడబ్ల్యూడిసి వల్ల ప్రయోజనాలు ఏంటి? రైతన్నలకు ప్రభుత్వం తయారు చేసిన ఈ ఓడబ్ల్యూడిసి అనేది అక్కడ వరకు క్షేత్రస్థాయి వరకు అందుతోందంటారా?
తప్పకుండా. అంటే కొంతమంది రైతులకు కొంచెం అవగాహన లేదు సార్. చాలా అది కూడా చాలా ఉపయోగకరమైనది. మన దేశంలో కిషన్ చంద్ర గారు కూడా పదకొండు సంవత్సరాల పరిశోధన చేసి దేశీయ ఆవు మూత్రము, ఆవు దేశీయ ఆవు పేడ నుండి కొన్ని ఉపయోగకరమైనటువంటి బ్యాక్టీరియాలను డెవలప్ చేసి మనకు మనకు గత ఐదు సంవత్సరాల క్రితం ఓడబ్ల్యూడిసి అనే ఒక ద్రవణాన్ని తయారు చేయడం జరిగింది. అది భూమికి పోషణతో పాటు కొంతవరకు చీడపీడలను కంట్రోల్ చేసే క్యాప దానికి శక్తి ఉంది సార్. ఈ మధ్యలో తను ఎన్డబ్ల్యూడిసి అనే న్యూ డబ్ల్యూ ఎన్డబ్ల్యూడిసి అనే ఒక కవచ్ అనే ఒక మందును తయారు చేయడం జరిగింది. ఇది కూడా చాలా మొక్కకు రోగ నిరో ఒక కవచం లాగా, మొక్క కవచం లాగా పనిచేస్తుంది. ఈ పద్ధతులు అవలంబించుకోవడం వలన మనకు చీడపీడలను హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ చేసుకోవచ్చు సార్.
మల్లికార్జున్ గారు, మీరు చెప్పినట్టు ఓడబ్ల్యూడిసి, ఎన్డబ్ల్యూడిసి అసలు ఈ రెండింటికి తేడా ఏంటి? ఎప్పుడు ఓడబ్ల్యూసి ఉపయోగించాల్సి ఉంటుంది, ఎప్పుడు ఎన్డబ్ల్యూడిసి ఉపయోగించాల్సి ఉంటుంది?
సో మనకు ఓడబ్ల్యూడిసి అనేది వేస్ట్ డీకంపోజర్ గా మనకు ప్రాచుర్యంలో ఉంది సార్. ఓడబ్ల్యూడిసి ఏంటి అంటే ఈ ఒక మన మన పొలంలో ఉన్నటువంటి వేస్ట్ అంతా డీకంపోజ్ చేయడానికి మామూలుగా మనం వాడుతూ ఉంటాం. దీనికి కావాల్సినవి ఒక రెండు వందల లీటర్ల డ్రమ్ములో రెండు కిలోల బెల్లము, ఆ దాంతో పాటు మదర్ కల్చర్ మనకు కిషన్ చంద్ర గారు డెవలప్ చేసింది వన్ ఫిఫ్టీ రూపీస్ కి మనకు దొరుకుతుంది. ఓడబ్ల్యూడిసి అనే ఒక ఇది కల్చర్ సార్. దీన్ని వాడుకోవడం వలన ఏమైతుందంటే దీన్ని ఒక పొలంలో పంట కాలంలో ఒకసారి మనం ముందే తయారు చేసుకోవాలి. పంట స్టార్టింగ్ లోనే రెండు వందల లీటర్ డ్రమ్ తీసుకొని దానిలో రెండు కిలోల బెల్లం వేసి ఈ మదర్ కల్చర్ పోసి మార్నింగ్ ఈవినింగ్ కర్రతో రెండు రెండు పూటల కర్రతో తిప్పినట్లయితే ఆరు రోజులలో వేస్ట్ డీకంపోజర్ అనే బ్యాక్టీరియా తయారవుతుంది. దీన్ని మనము పొలానికి నేరుగా నీళ్ళ ద్వారా కానీ ప్రవహించుకోవచ్చు, మరియు విత్తన శుద్ధికి వాడుకోవచ్చు. ఆ అలాగే స్ప్రేయింగ్ వచ్చేసినట్లయితే మీకు వన్ is to four నిష్పత్తి, ఇరవై ఒక్క రోజులు పంట కాలం దాటినటువంటి మొక్కలకి ఒకటికి నాలుగు లీటర్ల నీళ్లు పోసుకొని ఇది పంట కాలంలో స్ప్రే చేసుకున్నట్లయితే చీడపీడల సమస్యను కొంతవరకు కంట్రోల్ చేయడమే కాకుండా తెగుళ్లతో తెగుళ్లను కంట్రోల్ చేస్తుంది. ఇది చాలా ఉపయోగకరమైనది సార్. దీన్ని ఆల్రెడీ మేము గత పది సంవత్సరాల నుంచి ఓడబ్ల్యూడిసిని వాడడం జరుగుతుంది. ఈ భూమిలో మేము ఇది వాడినప్పుడు మేము గ్రహించింది ఏంటంటే వానపాములు అనేది విరివిగా పెరగడం జరిగింది. ఆ దీన్ని ఒక పంట కాలంలో వచ్చేసి ఎవ్రీ పదిహేను రోజులకు ఒకసారి పదిహేను రెండు వందల లీటర్లు నీటి ద్వారానే ప్రవహించడం జరుగుతుంది సార్. అలాగే పంట కాలంలో మేము ఈ కొయ్యకాలను తగలబెట్టకుండా రెండు వందల లీటర్ల డ్రమ్ములో తయారు చేసినటువంటి మదర్ కల్చర్ తీసుకొని ఎప్పుడు ఒక రెండు వందల ఇరవై లీటర్ల కల్చర్ ని పక్కకు పెట్టుకోవాలి సార్. ఈ కల్చర్ ఒక పంట కాలంలో కాకుండా ఐదు సంవత్సరాల వరకు మీకు పనిచేస్తుంది. ఒక చెట్టు నీడలో పెట్టుకొని దాని మీద ఒక కవర్ కప్పేసుకొని ఎప్పుడు యాడ్ చేసినప్పుడు మళ్ళీ వన్ ఎయిటీ లీటర్స్ వాటరు, రెండు కిలోల బెల్లం వేసుకొని పొలానికి మీరు మళ్ళీ వారం రోజులు తయారు చేసుకున్న తర్వాత పంట కాలానికి స్ప్రే చేసి నీటి ద్వారా ప్రవహించవచ్చు. మేము కొయ్యకాలం తగలబెట్టకుండా వీటిని స్ప్రే చేయడం వలన సహజంగా కూలిపోతున్నాయి. ఇరవై రోజులలో పొలంలో ఉన్నటువంటి కొయ్యకాలు మొత్తం సహజంగా కూలిపోయి భూమికి బలాన్ని ఇస్తుంది. ఇది గ్రహించడం జరిగింది సార్. అలాగే ఈ మధ్యలో మనకు కిషన్ చంద్ర గారి ద్వారా తీసుకొని మన ప్రయోగాత్మకంగా మన వ్యవసాయ క్షేత్రంలో వాడడం జరిగింది. ఎన్డబ్ల్యూడిసి అని కవచ్ అని దొరుకుతుంది సార్. ఇది ఇది వచ్చేసి ఆ ఇది కూడా ఒక రకమైన మొక్క కవచం లాగా పనిచేస్తుంది. దీన్ని రెండు వందల లీటర్ల డ్రమ్ములో రెండు కిలోల బెల్లం తీసుకోవాలి. బెల్లం తీసుకొని ఆ ఈ మదర్ కల్చర్ దానిలో కలిపి ట్వంటీ వన్ డే ట్వంటీ ఇరవై ఇరవై రోజుల వరకు పొద్దున సాయంత్రం కర్రతో తిప్పాలి సార్. తిరిగిన తర్వాత ఇది ఒక రకంగా పులిసిపోయి ఒక బ్యాక్టీరియా డెవలప్ అవుతుంది. దీనికి ఒక కేజీ ఒక ఇరవై లీటర్లు ఎప్పుడైనా ఒక ఈ కల్చర్ ని పక్కకు తోడుగా పెట్టుకోవాలి. ఇది పెట్టుకొని మిగతా వన్ ఎయిటీ లీటర్లో మనము ఒక మళ్ళీ ఒక కేజీ సున్నం వేసుకొని ఆ పొలానికి డైరెక్ట్ గా నేరుగా స్ప్రే చేయడం వలన ఇది మొక్కకు ఆకుపై ఒక కాండం పైన చెట్టు పైన ఒక కవచంలా ఏర్పడి చీడపీడల్ని రాకుండా రాకుండా పనిచేస్తుంది. ఇది సార్ ఎన్డబ్ల్యూడిసి యొక్క ప్రాముఖ్యత.
రైట్ మల్లికార్జున్ గారు, మనకు కాలర్ ఉన్నారు, కృష్ణమూర్తి గారు కర్ణాటక నుంచి. కృష్ణమూర్తి గారు నమస్కారం అండి.
నమస్తే
అడగండి సార్. మల్లికార్జున్ గారు ఉన్నారు, ప్రకృతి సేద్యానికి సంబంధించి మీకున్న సమస్యలు ఏంటో అడగండి.
నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, నాకు డీకంపోజర్ కావాలి సార్.
మీకు తప్పకుండా సార్. మీకు కిషన్ చంద్ర గారు మీకు ఆన్లైన్ లో కిషన్ చంద్ర గారిది మీకు కొడితే ఓల్డ్ డబ్ల్యూడిసి అని కొడితే సార్ దొరుకుతుంది. నేను కూడా నేను అడ్రస్ నా నెంబర్ తీసుకోండి సార్, నేను మీకు అడ్రస్ సార్ గారి నెంబర్ కూడా ఇస్తాను. నూట యాభై రూపాయలు ఉంటుంది సార్ దాని కాస్ట్ వచ్చేసి. ఆ, మీకు ఆన్లైన్ లో మీకు దొరుకుతుంది సార్. ఒకసారి తీసుకున్నట్లయితే మీకు పంట ఎప్పటికీ జీవితకాలం పనిచేస్తుంది అది.
రైట్, మల్లికార్జున్ గారు మరొక కాలర్ ఉన్నారు, రవి గారు ఆదిలాబాద్ నుంచి. రవి గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
సార్ చెప్పండి సార్, ఏంటి సార్?
నమస్తే
సార్. అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి ఏది తక్కువ ఖర్చు రేటు సార్? మామూలుగా ఏ విధానం తక్కువ ఖర్చు రేటు?
తక్కువ ఖర్చుతో ఏది ఏముంది అంటున్నారు సార్?
ఏ విధానం అయితే తక్కువ ఖర్చు సార్?
జడాన్ సల్ఫర్ అనేది బాగా పనిచేస్తుంది సార్. నేను దాన్ని నేను అంటే ఇది నాకు సులభంగా అనిపిస్తుంది. నేను చేస్తున్న పద్ధతులలో మోర్ ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది, టెస్ట్ పురుగు మందుగా పనిచేస్తుంది. జడాన్ సల్ఫర్ అని ఉంటుంది. దీనికి మనము తీసుకున్నటువంటి ద్రావణం ఏంటంటే అంటే జడాన్ సల్ఫర్ సార్, రెండున్నర కిలోల జడాన్ సల్ఫర్ నైన్టీ నైన్ పర్సెంట్ ఉన్నటువంటి మీకు ఆన్లైన్ లో దొరుకుతుంది. Per K G four hundred rupees చొప్పున దొరుకుతుంది మీకు మార్కెట్ లో. దీనికి రెండు కిలోల సోడియం హైడ్రాక్సైడ్ అంటే మనం బట్టల సోడా అనేది అంటున్నాము వాడుక పదం ఎన్ఏఓహెచ్, దీన్ని ఒక రెండు కిలోలు, అలాగే ఒక వంద గ్రాముల జాగు, ఎర్ర జాగు మనం పొలాలు మన ఇంట్లో గడపలకు వేస్తూ ఉంటాం జాగు వంద గ్రాములు, రెండు వందల యాభై గ్రాముల దుడ్డుప్పు తీసుకొని మీరు దీన్ని దీన్ని ఒక ఐదు లీటర్ల వాటర్ లో కలపాలి. సో ఇది కలిపే క్రమంలో కొద్దిగా హీట్ అనేది జనరేట్ అవుతుంది, కళ్ళకు కూడా రాకుండా స్పెట్స్ పెట్టుకోవాలి. ఆ ఒక వన్ ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని దీన్ని కలిపిన తర్వాత దానికి ఒక మూడు మూడు మూడున్నర లీటర్ల మళ్ళీ ఒక నీళ్లు తయారు నీళ్లు యాడ్ చేయాలి. దీన్ని యాడ్ చేసిన తర్వాత ఈ ద్రావణాన్ని మనము చల్లార్చిన తర్వాత మంచి ప్లాస్టిక్ బాటిల్లో స్టోర్ చేసుకుంటే ఒక్క ఫార్టీ ఎంఎల్ ఒక పంపుకి అంటే ఇరవై లీటర్లకు నలభై ఎంఎల్ మీరు ఈ ద్రావణాన్ని కలిపి కొట్టుకున్నట్లయితే ఆ పంట కాలంలో అంటే ఒక ఇరవై రోజుల వరకు ఎట్లాంటి తెగుళ్ళు కానీ ఎట్లాంటి పురుగులు కానీ రాకుండా బాగా పనిచేస్తుంది. ఇది నాకు సులభం అనిపించింది. అలాగే ఈ పద్ధతితో పాటు నేను అవసరాన్ని బట్టి చేంజ్ చేస్తూ ఉంటా సార్. ఇది ఏంటంటే ఒకసారి తయారు చేసి పెట్టుకుంటే మన పంటకాలం మొత్తానికి మనకు సరిపోతుంది. అలాగే సివిఆర్ చింతల వెంకటరెడ్డి గారి మెథడ్ లో వచ్చేసి ఈజీగా, ఇది కూడా మంచి పద్ధతే. ఒక ఇరవై కిలోల మన పొలంలోని గజం లోతు గజం లోతు కింది మట్టి ఒక ఇరవై కిలోలు తీసుకొని దానికి ఒక హాఫ్ కేజీ ఆముదాన్ని కలిపి దాన్ని వంద లీటర్ల నీళ్ళల్లో డైల్యూట్ చేసి పేర్కొన్న తర్వాత ఆ నీళ్ళని పెట్టినా కూడా మీకు పది నుండి పన్నెండు రోజుల వరకు ఎట్లాంటి పురుగులు లేకుండా పనిచేస్తుంది.
ఈ రెండు పద్ధతులు సులభమైన పద్ధతులు. అలాగే పాలేకర్ గారి పద్ధతులు కూడా ఉన్నాయి సార్. అంటే మన మన వెసులుబాటుని బట్టి మన ఇష్ట మన టైం చేంజింగ్ అనేది ఆధారపడి ఉంటుంది సార్. నేను నాకు బాగా నచ్చింది జెరాన్ సల్ఫర్ బాగా పనిచేసింది సార్.
మల్లికార్జున రెడ్డి గారు, మనం చూస్తున్నాం అంటే ఊర్లో ఉన్న రైతులు షాపులకు వెళ్ళి మందులు తెచ్చుకొని క్రిమిసంహారక మందులు వాడుతూ ఉన్నారు. అంటే రైతన్నలకు కూడా ప్రకృతి అంటే ప్రకృతితో మమేకమయ్యే వ్యవసాయం చేయాల్సి ఉంటుంది. ప్రతి రైతు కూడా ఒక శాస్త్రవేత్తే మీరు చెప్పినట్టు. సో రైతన్నలకి వీటన్నిటి మీద అవగాహన రావాలంటే ప్రభుత్వాలు ఏ విధమైన చర్యలు తీసుకోవాలి? అంటే ఊర్లలో కూడా రైతుల్ని మనం చూస్తుంటాం, వ్యవసాయంలోనే సాయం అనే పేరుంటుంది. అంటే రైతన్నలు అందరూ కలిస్తేనే ఇటువంటి ప్రకృతి సేద్యం వైపు అడుగులు వేసే అవకాశం ఉంటుందా? ఒక రైతు ద్వారా తెలుసుకున్న విధానాన్ని ఇంకో రైతు అవలంబించాలి అంటే ఖచ్చితంగా వారందరి మధ్య కూడా ఒక కోఆర్డినేషన్ కావాలి. దీనికి సంబంధించి ఎవరో ఒకరు వారిని ఐక్యం చేసే దిశగా అడుగులు కూడా పడాల్సి ఉంది. ప్రభుత్వాల నుంచి అసలు ఎటువంటి సూచనలు ఉంటే బాగుంటుందంటారు?
సార్ మాకు ఒక మా సైడ్ నుండి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే సార్, ప్రకృతి వ్యవసాయం చేసే రైతుకు ఏ రకమైనటువంటి అంటే చేయమనడం కానీ ప్రోత్సాహం అనేది లేదు సార్. ఏ రకంగా అంటే ఒక కెమికల్ ఫార్మింగ్ తీసుకున్న రైతును తీసుకున్నట్లయితే ఒక పంట కాలాన్ని ఒక సంవత్సరానికి రసాయనాల మీద పద్దెనిమిది వందల పద్దెనిమిది వేల సబ్సిడీ ఇస్తుంది సార్. అంటే డిఏపి మీద, యూరియా మీద, పొటాష్ మీద ఒక్కొక్క ఎరువు మీద మాకు ఇరవై రెండు నుండి ఇరవై మూడు వందల సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం మాకు ఇస్తుంది. కానీ ప్రకృతి వ్యవసాయం చేస్తూ భూమిని కాపాడుతూ పర్యావరణాన్ని కాపాడి మనిషి ఆరోగ్యాన్ని కాపాడే రైతులకు చేయమనడమే కానీ ఆ గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీని వాడుకోకుండా అట్లీస్ట్ మాకు మీ మీ మా సైడ్ నుండి రిక్వెస్ట్ ఏంటంటే కార్బన్ రైట్స్ సార్. మేము అంటే ఒక ఒక భూమికి ఒక పేషెంట్ కు రక్త పరీక్ష ఎంత ఇంపార్టెంట్, భూమికి భూసార పరీక్ష అనేది ఒక కొలమానంగా చేసి పండించే పంటలలో భూమిలో ఆర్గానిక్ కార్బన్ అంటే మేము రసాయనాలు వాడినప్పుడు భూమి యొక్క ఆర్గానిక్ కార్బన్ పశువుల పేడ పోసుకున్నప్పుడు పశువుల ఆర్గానిక్ కార్బన్ పెరిగిన రైతుకి ఇన్సెంటివ్స్ గా మీకు ఇంత భూమిని కాపాడినవు, పర్యావరణాన్ని కాపాడినవు, కార్బన్ రైట్స్ కింద కొంత ఇన్సెంటివ్ ఇస్తే ప్రతి రైతు ముందుకు రావడానికి ఉపయోగపడుతుంది. అలాగే దేశీయ ఆవు ఉన్నటువంటి ఆవును పెంచినటువంటి రైతుకు సంవత్సర నెలకు ఒక్కింటికి ఐదు వందల నుండి రెండు వందల రెండు ఐదు వందల నుండి వెయ్యి రూపాయల ఆ ప్రోత్సాహం ఇచ్చినట్లయితే అప్పుడు రైతు ఆవులు వాడడానికి ముందుకు వస్తాయి. ఇప్పుడు ఏంటంటే పశు సంప పశువులను పాడి పంట అన్నాం సార్. ఒక పాడి మాత్రమే పంట మాత్రమే ఉంది, పాడి దూరం అయిపోయింది. కారణం ఏమిటంటే మన పశువులను సాదడము, వాటి టేక్ కేర్ చేయడానికి పెట్టుబడి క్యాల్కులేట్ చేసుకున్నట్లయితే ఖర్చు ఎక్కువ అవుతుంది. ఈ ఖర్చును తగ్గించుకోవాలంటే ప్రభుత్వం నుండి కొంచెం ఆవులను సాధినటువంటి రైతులకు ప్రోత్సాహాన్ని ఇస్తూ కార్బన్ రైట్స్ కింద రైతుకి ప్రోత్సాహం ఇచ్చినట్లయితే ఈ ప్రకృతి వ్యవసాయం మన రానున్న కాలంలో మరింత ముందుకు పోతుందని నేను నమ్ముతున్నాను సార్.
మల్లికార్జున రెడ్డి గారు, చూస్తుండ్రు అంటే ఇప్పుడు ఇప్పటి వరకు క్రిమిసంహారక మందులు వాడి మీరు అన్నట్టు యూరియా, డిఏపి లాంటి మందులతో పంటలను సాగు చేసిన రైతన్నలు ఒక్కసారిగా ప్రకృతి సేద్యం వైపు మరలాలి అంటే ఆ భూమి వారికి సహకరిస్తుందా? ఎన్ని సంవత్సరాల టైం పట్టే అవకాశం ఉంది?
మూడు సంవత్సరాల కాల పరిమితి పడుతుందని పాలేకర్ గారు కూడా ఇప్పుడు చెప్పడం జరిగింది సార్. దీనికి ఒకటే సార్, మనం ఒక పంటకాల విధానంలో మెల్లమెల్లగా నా ఆలోచన ప్రకారం సార్, నేను చేస్తున్నటువంటి పద్ధతులలో నా భూమి ఆర్గానిక్ కార్బన్ ని నేను సున్నా పాయింట్ ఐదు నుండి వన్ పాయింట్ ఫైవ్ కి పెంచాను సార్. ఒకే ఒకటేసారి నేను చేంజ్ చేయకుండా గ్రాడ్యువల్ గా ప్రతిసారి సాయిల్ టెస్ట్ బేస్ చేసుకొని నేను ఎంచుకున్నటువంటి వరి వంగడాలతో పాటు నేను అంటే దేశీ వరి వంగడాలకు ఎట్లాంటి రసాయనాలు అవసరం లేదు సార్. ఎప్పుడైతే మనం హైబ్రిడ్ వంగడాలను చూస్ చేసుకుంటామో హైబ్రిడ్ వంగడాలకి ఎక్కువ యూరియాను, ఎక్కువ డిఏపి, పొటాషియం అవసరం ఉంటుంది. దేశీ వరి వంగడాలకు మన పశువుల పేడ ఇచ్చినట్లయితే మీకు పెట్టుబడి దిగుబడిలో ఎట్లాంటి మార్పు అనేది రాదు. ఎప్పుడైతే మనం హైబ్రిడ్ వంగడాలను చూస్ చేసుకుని ప్రకృతి వ్యవసాయానికి ఒకటేసారి టర్న్ అయినప్పుడు దిగుబడి అనేది తగ్గడం జరుగుతుంది సార్. సో నేను నా నుండి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే గ్రాడ్యువల్ గా అంటే మనం ఒక యూరియా, డిఏపి, పొటాషియం కొంచెం కొంచెం మోతాదును తగ్గిస్తూ పశువుల పేడను మోతాదును పెంచడం జరగాలి సార్. ఒకేసారి పెంచ పెంచకుండా గ్రాడ్యువల్ గా వేసినట్లయితే మనకు మూడు సంవత్సరాల్లో అయ్యేది నాలుగు సంవత్సరాలకు ఐదు సంవత్సరాలకు వచ్చినా పర్వాలేదు, కానీ దిగుబడిలో రైతు చేస్తున్న వ్యవసాయ విధానంలో దిగుబడి తగ్గకుండా, దిగుబడి ప్రధానం సార్ రైతుకి. సో ఆ దిగుబడి ఇప్పుడు ఉన్నటువంటి విషయాలు వచ్చేస్తే హైబ్రిడ్ వంగడాలు కాబట్టి కొంత కొంత మోతాదులో తగ్గిస్తూ భూసార పరీక్ష అనుసారం మార్గం తీసుకుంటూ పశువుల పేడను పెంచాలి. ఎప్పుడైతే పశువుల పేడను పొలాలలో పెంచుతామో భూమి యొక్క ఆర్గానిక్ కార్బన్ పెరిగి మొక్కకు రోగ నిరోధక శక్తి వచ్చి చీడపీడలను తట్టుకునే శక్తి వచ్చి రావడం కాకుండా పెట్టుబడి భారం దిగుబడి ఎక్కువ వస్తుంది సార్. మేము నేను అవలంబిస్తున్న పద్ధతులు ఒక ఐదు రకాల పద్ధతులలో వ్యవసాయం చేయడం జరుగుతుంది సార్. ఒకే పద్ధతికి ఎప్పుడు అడాప్ట్ కాలేదు. సమయానుసారము మార్పు మార్పులు చేర్పులు చేస్తూ దిగుబడిలో కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేదు సార్. దిగుబడి కూడా మంచి తోటి కెమికల్ ఫార్మింగ్ చేసే రైతులకు ధీటుగా మన దిగుబడి తీయడం జరుగుతుంది. చీడపీడలను కూడా మనము వచ్చే హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ చేయగలుగుతున్నాం, తెగుళ్లను కంట్రోల్ చేయగలుగుతున్నాం. ఇది సాధ్యమే సార్. ఒక రైతు మనము ఒక కంపల్సరీ విధిగా చేయాల్సిన పని.
మల్లికార్జున రెడ్డి గారు, వ్యవసాయానికి ఇంతక మీరు చెప్పినట్టు కాలానుగుణంగా మనం వ్యవసాయంలో మార్పులు చేర్పులు చేసుకోవాలి అని చెప్తూ ఉంటారు. మన పెద్దల నానుడి కూడా ఒకటి ఉంటుంది, వ్యవసాయానికి అదును పదును అనేది చాలా ముఖ్యమని చెప్తూ ఉంటారు. సో దేశీయ వంగడాలు అనేవి చాలా మంది రైతులు మర్చిపోయారు. ప్రతి ఒక్కరూ కూడా షాపులకు వెళ్ళటం, విత్తనాలను తీసుకురావటం, ఆ విత్తనాలను ఎదజల్లటం, తర్వాత ఆ విత్తనాల కోసం క్రిమిసంహారక మందులు వాడటం, ఇదంతా కామన్ అయిపోతుంది. అంటే ఆ విత్తన శుద్ధి కూడా రైతు చేసుకునే అవకాశం ఉన్నా కానీ చేయలేని పరిస్థితికి ఈ మార్కెటింగ్ విధానాలు రైతన్నని తీసుకెళ్లాయి. రైతన్న కూడా ఆ మోసంలో పడిపోయి ఆ విధంగానే వ్యవసాయం చేస్తూ ఉన్నాడు. మరొక్కసారి ప్రకృతి వ్యవసాయం వైపు అడుగులు వేయాలి, శాస్త్రీయ విధానాలను అవలంబించాలి అంటే రైతన్నలో అసలు ఎలాంటి మార్పు రావాలంటారు?
తప్పకుండా సార్, క్లస్టర్ ఒక ఒక యూనిటీగా చేసుకోవాలి సార్. ఫార్మర్స్ మనం రైతులందరం ఒక సంఘటితంగా కావాలి. ఎందుకు అంటే సార్ ఇప్పుడు పండించే ప్రొడక్షన్ అంటే క్వాలిటీ ఆఫ్ ప్రొడక్షన్ చాలా మంది సిటీలో ఉన్న వాళ్ళు మంచి ఆహారాన్ని తీసుకోవాలని ఒక ఆలోచనలో ఉన్నారు. సో అప్పుడు అది ఏ రకంగా సాధ్యపడుతుంది అంటే అందరం ఒక యూనిఫామ్ గా అందరం కలిసి ఒక ప్రకృతి వ్యవసాయం చేస్తామనే ఒక ఆలోచన, దృఢ సంకల్పం తీసుకొని దానికి కావాల్సినటువంటి రసాయన పురుగు మందులను ఏ రకంగా తయారు చేసుకోవాలి, తయారు చేసుకొని స్టోర్ చేసుకోవడం, విధిగా పదిహేను రోజులకు ఇరవై రోజులకు ఒకసారి విధిగా స్ప్రే చేసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మనం చీడపీడలను కంట్రోల్ చేసుకో చేసుకోగలుగుతాం. అలాగే క్వాలిటీ ప్రొడక్షన్ సార్, మనం వాడుతున్నటువంటి రైతుల సోదరులందరూ గ్రహించాల్సింది ఏంటంటే మనం విత్తనాన్ని మనం తీసుకో మనము ఎక్కడో ల్యాబ్ లో తయారు చేసింది అయితే కాదు, మనం మనం వేరే మన లాంటి రైతులు పండించినటువంటి పంటని వాళ్ళు ప్రాసెస్ చేసి దాన్ని గ్రేడింగ్ చేసి మనకి ఇస్తున్నారు. సో మన రైతు సోదరులు మనం ఆలోచించాల్సింది, మనం ఇప్పుడు హైబ్రిడ్ వంగడాలను తీసుకున్నట్లయితే మీరు యూనివర్సిటీకి వెళ్ళి agriculture పరిశోధన కేంద్రానికి వెళ్ళి బ్రీడర్ సీడ్ తెచ్చుకోండి. బ్రీడర్ సీడ్ తీసుకొచ్చుకొని దాన్ని దాన్ని డెవలప్ దాన్ని మన పొలంలోనే మన వెదర్ కి మన వాతావరణానికి కండిషన్ కి అడాప్ట్ అయినటువంటి పంట మరో పంట మనకు అధిక దిగుబడిని ఇస్తుంది. ఏ రకంగా అంటే ఇప్పుడు ఎక్కడో వేరే వేరే ప్రాంతంలో ఉన్న ఉన్నటువంటి వేరే దేశాల్లో ఉన్నటువంటి వ్యక్తిని మన దేశానికి తీసుకొచ్చినప్పుడు ఎట్లయితే మన ప్రాంతానికి అడాప్ట్ చేసుకోవడం, అలాగే మన భూ మన వేరే పొలాలలో వేరే భౌగోళిక కండిషన్ లో పండినటువంటి పంట మన భూమికి అంటే పండుతుంది, కానీ అంత దిగుబడి రాదు. ఎప్పుడైతే మన భూమికి తీసుకుని తల్లి సీడ్ మనం తీసుకొని ఆ పిల్ల సీడును మనం డెవలప్ చేసుకొని బీజామృతంతో విత్తన శుద్ధి చేసుకొని ఈ రసాయనాలు కాకుండా చేసినప్పుడు క్వాలిటీ ప్రొడక్షన్ అనేది వస్తుంది. విత్తనం మీద మనం ఇరవై రూపాయలకు విత్తనాన్ని అమ్మి నలభై రూపాయలకు కేజీ చొప్పున మనం విత్తనం కొనుక్కుంటున్నాం. సో విత్తనం మీద పెట్టుబడి భారం తగ్గుతుంది. అలాగే విత్తన శుద్ధికి కావాల్సినటువంటి మన గోమాత ఉంది, దాని నుండి బీజామృతాన్ని తయారు చేసుకొని విత్తన శుద్ధి చేసుకొని పొలానికి వాడుకుంటే ఎట్లాంటి తెగుళ్ళు రావు మనకు. పంట తెగుళ్ళు కూడా సార్ మనకు పంట వేరే రైతు ఏ పద్ధతిలో చేసిండో తెలియదు, అక్కడ ఏ తెగుళ్ళు వచ్చినాయో మనకు తెలియదు. సో మన పొలంలో ఏ తెగుళ్ళు వచ్చినాయి అనేది మనకు పొలమానంగా మనకు ముందు కనిపిస్తుంది. దానికి బీజామృతం లేకపోతే వేస్ట్ డీకంపోజర్ తోటి విత్తన శుద్ధి చేసుకొని మన పొలంలో వాడుకున్నట్లయితే పాత పంట నుండి వచ్చేటటువంటి తెగుళ్ళను కంట్రోల్ చేయగలుగుతాం. అలాగే మనం దేశీ సంప దేశీ విత్తనాలు అయినటువంటి వెనుకట మూడు వందల యాభై రకాల వరి వంగడాలు ఉన్నాయి. మన వరిని తీసుకున్నట్లయితే, లేకపోతే చాలా పంటలలో దేశీ విత్తనాలు ఉన్నాయి. ఈ విత్తనాలన్నీ కూడా అంటే హై ఈల్డింగ్ వస్తారు, అంటే కంటిన్యూటీ మంచి ప్రొడక్షన్ వచ్చే దిగుబడి కూడా కొన్ని వంగడాలు ఉన్నాయి. ఎప్పుడైతే భూమి యొక్క సాయిల్ పెరుగుతుందో దిగుబడిలో కూడా ఆ హైబ్రిడ్ వంగడాలకు ధీటుగా దిగుబడి ఇస్తుంది సార్.
మల్లికార్జున్ గారు, ఇప్పుడు మనం ఇంటరాక్షన్ లోనే చూసినట్లయితే ఒక యువ రైతుగా మీరు చాలా మందికి ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. మీ మాటలతో చాలా మంది ప్రకృతి సేద్యం వైపు అడుగులు వేయాలన్న ఉత్సుకత కూడా పెరుగుతుంది. ఈ నేపథ్యంలో రానున్న రోజుల్లో చాలా మంది యువ రైతులు ప్రకృతి సేద్యం వైపు మరలాలంటే మీరు ఏ విధంగా దృష్టి సారిస్తున్నారు? వారిని మోటివేట్ చేసేందుకు మీరు ఏ విధమైన విధానాలను అవలంబించబోతున్నారు?
చాలా సందర్భాలలో మీటింగ్స్ అవగాహన ఎన్జిఓస్ తోటి కొలాబరేట్ అయ్యి అవగాహన కల్పించడం జరుగుతుంది సార్. ఆ కల్పించిన కల్పించడమే కాకుండా వాళ్ళు పండించినటువంటి పంటను అమ్మి పెట్టి అమ్మి పెట్టడం కూడా జరిగింది. ఈ మధ్యలో నేను కృషి అనే యాప్ ను కూడా డెవలప్ చేయడం జరిగింది సార్. ఈ కృషి యొక్క యాప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎక్కడ ఏ ఫార్మర్స్ అయినా ప్రకృతి వ్యవసాయంలో చేసినటువంటి పంటలను వినియోగదారునికి అసలు ఆ రైతు చేస్తున్నటువంటి పద్ధతులను వివరించాలనే ఉద్దేశంతో కృషి అనే ఒక యాప్ ను డెవలప్ చేయడం. ఈ యాప్ లో దాన్ని మనము మనకు రైతు చేస్తున్నటువంటి పద్ధతులన్నింటినీ దాన్ని వివరించుకోవడం జరుగుతుంది. ఏది ఏ పంట స్టార్టింగ్ నుండి ఎండ్ ఆఫ్ the time వరకు ఆ రైతు చేసినటువంటి పద్ధతులన్నింటినీ వీడియో రూపకంలో, ఫోటోల రూపకంలో ఇస్తాడు. దానిలో వచ్చినటువంటి పంటను క్వాలిటీని కూడా మేము యాక్చువల్ గా మేము ఎన్ఐఎం తోటి కూడా దాన్ని పండించినటువంటి పంటను అంటే ఇప్పుడు కొలాబరేట్ అయినాం సార్. కొంతమంది రైతులను మూడు వందల యాభై రైతులను మేము సంఘటితం చేయడం జరిగింది. వాళ్ళు పండించినటువంటి పంటని ఆ మా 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 అబ్జర్వేషన్ లో మేము చేస్తున్నటువంటి పద్ధతుల్లో పండించినటువంటి పంటని నాణ్యత పరిమాణాలు మనం పండించే పంటల్లో పోషక లభ్యత ఎంత ఉంది అనేది చెక్ చేసి వినియోగదారునికి మేము పండించే పంటలలో ఇంత పోషకాలు ఉన్నాయని చెప్పి అమ్ముకోవడం అమ్ముకునే ఆలోచనలో మేము ఉన్నాము. ఇది నెక్స్ట్ సీజన్ లో మేము దీన్ని ఇంప్లిమెంట్ చేయబోతున్నాం సార్. అలాగే ఎక్కడైనటువంటి ఏ ప్రాంతంలో పండించినటువంటి ప్రకృతి వ్యవసాయంలో పండించినటువంటి పంటను రైతుకు ఒక ప్లాట్ఫామ్ గా ఈ ఈ కృషి అనే యాప్ లో పనిచేసే పద్ధతులను పెట్టుకొని అలాగే బయర్స్ ని బయర్స్ ని కూడా లింకప్ చేస్తున్నాం సార్.
రైట్.
దీనిలో బయర్స్ ని లింకప్ చేస్తూ వినియోగదారునికి నాణ్యమైనటువంటి పంటను ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నాం సార్.
మల్లికార్జున్ గారు, మరో కాలర్ ఉన్నారు, రాజయ్య గారు జగిత్యాల నుంచి. రాజయ్య గారు నమస్కారం అండి.
సార్ నమస్కారం సార్, మల్లికార్జున రెడ్డి గారు కూడా నమస్కారం సార్. అయితే సార్ ప్రకృతి వ్యవసాయం ద్వారా చేస్తున్నాం సారు, దానికి తగ్గ గిట్టుబాటు ధర వస్తలేదు సారు.
నమస్తే సార్. సార్
మరి లేకపోతే సారు దాన్ని ఎక్కువ లైక్ చేస్తలేరు పల్లెటూర్లలో. మరి దీని గురించి తమరి ద్వారా ఏంటిది ఎట్లా చేస్తే బాగుంటది, మరి ఏ పద్ధతి అన్నా కానీ వానికి ఏమైనా కానీ తొందరగా పండాలి, తొందరగా ఇది కావాలి అన్న పద్ధతులు ఉన్నాయి సార్. దానికి దయచేసి దానికి ఎట్లా చేస్తే బాగుంటుందో చెప్పవలసిందే ప్రార్థిస్తున్నాను.
తప్పకుండా సార్. ప్రకృతి వ్యవసాయంలో దేశీయ వరి వంగడాల యొక్క ప్రాముఖ్యత చాలా తక్కువ అంటే ఇప్పుడు ఉంది సార్. కొంత ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు మాత్రమే వాడడం జరుగుతుంది. దానిలో బేసికల్ గా మనం తీసుకున్నట్లయితే నవారా అనే ఒక రైస్ ని కుజీ పట్టాలియా, మైసూర్ మల్లిక అనే వరి వంగడాలు మాత్రమే మార్కెట్ లో ఎక్కువ ప్రాచుర్యంలోకి ఉన్నాయి. అవి మాత్రమే తీసుకోవడం జరుగుతుంది సార్. ఆ మనము అంటే అంటే ఎవరికైతే ఆరోగ్య సమస్యలు ఉన్నాయో వాళ్ళు ఖచ్చితంగా వాడుతున్నారు, ప్రాబ్లం నుండి బయటపడ్డారు. సో వినియోగదారునికి అవగాహన పెంచే క్రమంలో మనం మన నా సైడ్ నుండి కూడా సార్ అంటే చాలా మంది ఆ ఈ ప్రకృతి వ్యవసాయ రైతులు అవగాహన కల్పించడం జరుగుతుంది. ప్రభుత్వం నుండి కూడా నా మా సైడ్ నుండి రైతుగా మేము ప్రొడక్షన్ చేయగలుగుతున్నాం. ప్రభుత్వం కూడా మేము పండించే పంటలలో దేశీయ వరి వంగడాలను కాపాడడమే జరుగుతుంది. ఆ దేశీయ వరి వంగడాలలో ఒక దానిలో ఉన్నటువంటి ప్రాపర్టీస్ ని మార్కెట్ లోకి ప్రాచుర్యంలోకి తీసుకొచ్చి దానిలో ఈ విలువలు ఉన్నాయి, ఈ ఈ పంటల్లో మీ హైబ్రిడ్ వంగడాల్లో ఈ పొలి ఈ విలువలు ఉన్నాయి, దేశీ వరి వంగడాల్లో ఈ విలువలు ఉన్నాయి అనేది ఒక టెస్ట్ చేసి ఒక సైంటిఫిక్ ఎవిడెన్స్ గా వినియోగదారులకి మనకు తెలియజేస్తే అది రైతుగా మేము కూడా మార్కెట్ లోకి తీసుకెళ్ళడానికి మాకు మాకు ఈజీగా ఉంటుంది. ఒక వరి వరి యొక్క విత్తనాల్లో మేము పోషకాలు టెస్ట్ చేయాలంటే నలభై వేల రూపాయలు అవుతుంది. అది ఒక రైతుగా మనకు సాధ్యపడదు. ప్రభుత్వం నుండి సహకారాలను కోరడం జరుగుతుంది. మేము కూడా ఆల్రెడీ ఒక కంపెనీతో కొలాబరేట్ అయినాము. రానున్న కాలంలో రైతులు పండి దేశీయ వరి వంగడాల యొక్క విలువలను, విత్తనాలలో ఉన్నటువంటి పోషకాలని రైతుల వినియోగదారునికి తెలియజేస్తూ పండించడానికి పండించినటువంటి పంటను మంచి రేటుకి అమ్ముకునే ఆలోచనలో ఆలోచన చేస్తున్నాం సార్. సో ఇప్పుడు మన దేశీయ వరి వంగడాలు తీసుకున్నట్లయితే నవారాను తీసుకున్నట్లయితే సార్ ఇండి గ్లైసిమిక్ ఇండెక్స్ అని ఉంటుంది, కొలమానం నలభై ఐదు శాతం ఉంటుంది. మనం ఎప్పుడైతే R N R Telangana Sona R N R one five zero four eight తీసుకున్నట్లయితే దానిలో ఫిఫ్టీ వన్ అంటే ఒక ఆహారాన్ని తీసుకున్నట్లయితే అది షుగర్ కన్వర్ట్ కావడానికి ఎంత కొలమానం ఉందో అనేది మనకు సైంటిస్టులు రీసెర్చ్ చేసి కనుక్కున్న వెరైటీ కంటే కూడా తక్కువ వెనుకనే వెనకట్నే ఉన్నాయి. సో అవి తీసుకోవడంలో కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు. సో దానికి మనం ఏం చేయాలంటే ఒక రైతుగా మనం పండించినటువంటి పంటను నేరుగా అమ్ముకోలేకపోతే దాన్ని వాల్యూ అడిషన్, దాన్ని ఏం చేయాలంటే రవ్వగా చేసి ఇవ్వడము, పిండిగా దోశలు అట్లా చేసుకుని వాల్యూ అడిషన్ చేసినట్లయితే దానికి విలువ జోడించినట్లు అవుతుంది.
రైట్, ఖచ్చితంగా మల్లికార్జున రెడ్డి గారు మీ విలువైన సూచనలు మా రైతన్నలు అందించేందుకు ధన్యవాదములు. ప్రకృతి వ్యవసాయం వైపు రైతన్నలు కూడా అడుగులు వేయాలనే సంకల్పంతోనే ఉన్నారు. ఈ మహాయజ్ఞంలో హెచ్ఎంటీవీ కూడా భాగస్వామ్యం అవుతుంది. రైతన్నలకు కావలసిన విలువైన సూచనలను మీ నుంచి, అదేవిధంగా వ్యవసాయ శాస్త్రవేత్తల నుంచి రైతన్నలకు అందించే ఓ బృహత్తర కార్యక్రమాన్ని హెచ్ఎంటీవీ తన భుజస్కంధాలపై ఎత్తుకుని ముందడుగు వేస్తుంది. భూమిని కాపాడాలి, ప్రకృతి వ్యవసాయం వైపు రైతన్నలు అడుగులు వేయాలి, రైతులు లాభసాటిగా వ్యవసాయం చేస్తూ దేశంలో ఎన్నో రోజుల నుంచి రైతే రాజు, దేశానికి వెన్నుముక అనే నానుడైతే ఉంది. కానీ ఆ వాక్యాలను నిజం చేసేందుకు హెచ్ఎంటీవీ అడుగులు వేస్తుంది. సో రైతన్నలకు మంచి మంచి సలహాలు, సూచనలు అందించేందుకు నేలతల్లి కార్యక్రమాన్ని కొనసాగిస్తోంది హెచ్ఎంటీవీ. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. hmtv agri అంటే వ్యవసాయానికి సంబంధించిన విలువైన సమాచారం మీకు కావాలనుకుంటే hmtv agri యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా శాస్త్రవేత్తలు, అదేవిధంగా యువ రైతుల సూచనలు, సలహాలు కూడా పాటించేందుకు అవకాశం ఉంటుంది. ఇదే వాటి నేలతల్లి కార్యక్రమం. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి హెచ్ఎంటీవీ.